ఏమైందే బాగానే మామిడికాయలు తెచ్చుకొని తింటారు ఇక్కడియే?
ఎక్కడి నేనేమన్నా ఎత్తుకొచ్చిన అనుకుంటానవా ఏంది? ఆటోలో అమ్మడానికి అత్తే కొనుకొచ్చిన, తక్కువ కత్తానే కదా అని 100కు 2 కిలోలు అమ్ముతారు.
ఓ 100కి 2 కిలోలు అమ్మితే కొన్నావే.
మరి ఏం చేయాలి?
ఉట్టిగా చేను పొంటి పడిపోతే బొచ్చడి పరికే ఏరుకో రావచ్చు.
మరి ఎరికొచ్చినావా? ఎండాకాలం వచ్చిన కాడ నుంచి ఎప్పుడన్నా మామిడి పండ్లు తీసుకొస్తానవా? పొరగాళ్ళు ఐస్ క్రీమ్ బండి అత్తే చాలు, సౌండ్ రాగానే ఉరుకుతాండ్రు. వాడిపొంటి పొరగాళ్ళు అందరూ ఐస్ క్రీమ్ తింటారట. మమ్మీ నాకు ఐస్ క్రీమ్ కొని, నాకు ఐస్ క్రీమ్ కొని అని అంటారు. మామిడి పండ్లు అమ్మొచ్చినా పండ్లు అమ్మొచ్చినా ఏ వచ్చినా పొరగాళ్ళు రోడ్డు పొంటే చూస్తారు. ఎండాకాలం కదా, బండి లేదా అవిటి పొంటే చూస్తారు. పాపం పొరగాళ్ళు చూస్తారు. ఐస్ క్రీమ్ తింటే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, ఈ మామిడి పండు కాలం మంచి కాలంలో పండే పండు తింటే ఆరోగ్యం అని ఉంటుందని కొనుకొచ్చిన 100కు 2 కిలోలు ఎవరిస్తారు?
సరే తీ, తుత్తు తుత్తు ఏం మాట్లాడినావు కానీ కోచి కోచి.
నువ్వైతే తీసుకురావు కానీ నేను మాట్లాడితే నీకు తుత్తురు తుత్తురు లాగానే కనబడుతుంది.
ఏమున్నాయి 100 2 కిలోలు కొంటే ఇవి ఎట్లేవు కాదే, అది సప్ప సప్పగా ఉన్నాయి. ఇంత కలర్ మంచిగానే ఉన్నాయి కానీ సప్ప సప్పుడు ఉన్నాయి అంత.
అంటే మరి నేను చూసిన్నా అవి ఏ చెట్టు పండ్లో ఏం పండ్లో ఎక్కడనో ఏదో అగ్గకొచ్చినాయి కదా అని కొన్నా. కానీ అవును, ఇప్పుడు తాటి ముంజలు అవుతాయి కదా, తీసుకురా రాదు. ఎప్పుడు పోయి కళ్ళు అయితే తాగుతావు కానీ తాటి ముంజలు మంచిగా ఉత్తగా వేసేటివి తీసుకురావా?
నేను తాటికల్లు బంద్ చేసిన నుండి ఎప్పుడైనా పోతానా, తలలో పోతానా అనే వాళ్ళు వేస్తారా ముందుగా వేస్తారా?
పొలగాళ్ళు తింటారు.
వేయరు.
అయ్యో మీకు దోస్తాను ఉంటుంది కదా, ఇప్పుడు ఇన్ని రోజుల బట్టి నువ్వు కళ్ళు తాగినావు, ఉత్తగా ఎందుకు పోనీయాలి? ఇప్పుడు తాటి ముంజలు ఏమంటే వేయరా వాళ్ళు? మాట ముచ్చట ఉంటుంది కదా, తాగుడు బంద్ చేస్తే ఏంది?
మాట ముచ్చట మా ఉంటుంది కానీ ఆడికి పోతే మరి తాగవలసి వస్తుంది కావచ్చు.
తాగుతూనే పోతారా ఏమన్నా? తాటి ముంజలు అయ్యే కాలంలో మంచిగా గౌన్లో ఎత్తారు మాగా అడిగితే.
వేస్తారు కానీ ఎప్పటికి కళ్ళు తాగిన వాళ్ళకే వాళ్ళు తాటి ముందర వేస్తారు, ఉట్టిగానే వేస్తారే.
అయ్యో ఇన్ని రోజుల బట్టి వాడికి బట్టి ఎప్పటి తాగేస్తావు కదా నువ్వు.
తాగొచ్చిన సరే చూస్తా పాటు
పాపం పొలగాళ్ళు తింటారు, అవి తింటే ఇంత మంచి ఆరోగ్యానికి మంచిది, లేకపోతే అదోటి ఇదోటి కావాలని ఎప్పటికీ అడుగుతారు.
అడుగుతా లారా.
అవును డాడీ.
మరి తాగుతే ఎట్లనే, తాగుతే దమని తాగవలసి వస్తుంది అక్కడ, తాగుతే ఎట్లా?
తాగుతే ఎట్లనా? నువ్వు డబుల్ ఒట్టే ఎత్తివి మర్చిపోయినావా? కట్టు మీద ఉండాలి ఒట్టేసినప్పుడు.
కట్టు మీదనే ఉంటా కానీ.
తాగులేదేం లేదు, ముంజకాయలు ఏమను, పిల్లలు మా భార్య అందరం కలిసి తింటాము ఎయ్యి అనను,
సరే పట్టు తెత్తా.
మంచి అందరం కలిసి కూర్చొని తినవచ్చు.
అంతే అంతే పోయేస్తానే మరి.
పోయిరాపో, బాగా 2 సంచులు తీసుకోవో, ఆడ బయట ఉన్నాయి.
సంచి పట్టుకపోతా, పట్టుకపోయి పట్టుకత్తది.
మంచి లేతే తీసుకురా.
లేతే పట్టుకత్తా.
ఈ ఎండాకాలంలో మామిడికాయలు తింటాం, ముంజకాయలు కూడా తింటాం. అవునక్క, ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్.
మీ బాపు ముంజకాయలు బతకని చేతలా మొత్తం మామిడికాయలు తినుండి, తిని చేతులు కట్టుకొని రెడీగా ఉండండి, మంచిగా ముంజకాయలు తిందాం కమ్మగా.
ఆ సరే మమ్మీ, తిని చేతులు కడుక్కుంటాం. ముంజకాయలు అంటే మస్తు ఇష్టం నాకు.
అవును, మామిడికాయల కంటే ముంజకాయలు మస్తు అనిపిస్తాయి.
అవునే బుజ్జి, మస్తు ఉంటాయి. మా కాలంలో అయితే ఎండాకాలం రాగానే ఎడ్ల బండి పట్టుకొని మా తాత నేను అందరం కలిసి పోయి మంచిగా ముంజకాయలు ఎడ్ల బండి నిండా పట్టుకొని వచ్చేది. ఈతకాయలు ఉంటే అవి కూడా ఏరుకొని వచ్చేది. ఈ కాలం ఎండలు బాగా కొట్టబట్టే బయటికే వెళ్తలేరు ఎవ్వరు.
ఏ డాడీ తెస్తాడు కదా మమ్మీ, కొంచెంసేపు ఆగు.
ఆ కొద్దిసేపు ఆగుతాయని ఏం చేస్తానవరా కన్నీ, ఆ మామిడి పండుకు రంధ్రం కొట్టి అందులోకెళ్ళి తింటాను. ఇగో తోలంతా వదిలిపెట్టి గుజ్జు తింటారేంద్రా, తోలు కూడా తినాలే.
తోరంతా ఒకరొకరుంది, తినబుద్ధి లేదు.
ఏందో ఏమో ఈ కాలంలో పిల్లలు గిట్లున్నారు. పైసలు పెట్టి మామిడి పండ్లు కొనుక్కొత్తా అంటే సగం తిని సగం వారేస్తారు. అదే మా కాలంలో అయితే చెట్టు నుంచి తెచ్చి మాగేసిన పండ్లైనా సరే సగం ఒక్కటి వారేస్తే పొల్లు పొల్లు కొట్టేది మా అమ్మ. బట్టలు కంటించుకుంటున్నైతే ఇక చీపురు గట్ట పట్టుడే అయ్యేది. ఏంది ఆ బట్టలేంది, మీరేంది, ఆ మూతేంది, ముక్కేంది?
నువ్వు మమ్మల్ని కొడితే మేము పోలీస్ స్టేషన్కి పోతాం.
అవునవును, నిజమే నిజమే.
ఈ కాలం ఏందో ఏమో, అంత కలికాలం. మా అప్పుడు చింతపరియ తీసుకొని ఇరగమరిగ దంచి వీపుల వాతలు వచ్చినా కూడా ఏం అనకపోయేది, సప్పుదాకానే ఉండేది.
మీ కాలం వేరు, ఈ కాలం వేరు కదా మమ్మీ, కాలాన్ని బట్టి మారాలి.
అవునరా తమ్ముడు, నిజం చెప్పినావు, కాలాన్ని బట్టి మారాలే మమ్మీ.
ఈ కాలంలో మామిడికాయలు ఇట్లా తింటేనే కమ్మ ఉంటాయి.
ఏదో కానియండి, నడుతాంది మీ కాలం, నడిపేయండి.
ఈ లుంగి తడుతుంది. అబ్బో, దాన్ని తాగినా అని అసలు చెప్పద్దు, అసలే ఒట్టేసుకున్నా. లవంగాలు ఇచ్చుడు మంచిగా అనిపించింది. కళ్ళు పోతాలు నాకు లవంగాలు ఇత్తాలు. నవీన వల్ల తిమ తిమ మంచిగా అనిపించింది కానీ తిప్పుతాంది బాగా.
మీదేం కూర?
గోంగూర పచ్చడి.
మీరు అన్నం ఎప్పుడు చేస్తావు?
నువ్వెప్పుడు చేస్తావు?
నేను ఇప్పుడే చేస్తాన్నా.
నేను చేస్తా తర్వాత.
మంచిగా చేయాలి, మంచిగా వాసన వస్తుంది.
వాసన వచ్చి అందరు తింటారు.
అది నాకు
జల్లడనా?
ఇగో పిల్లలు, ఈ చెంచాలు తీసుకోండి.
ఎందుకు మమ్మీ, దేనికోసం?
అయ్యో బుజ్జి, మర్చిపోయినవానే, బాపు ముంజకాయలు తేవడానికి పోయింది కదా, ఇక తేంగానే కోసిత్తా అంటే టక్క టక్క తినాలి. ఇగో చెంచాలు పట్టుకోండి, ఇలా పిడతో కోసిత్తా అంటే ఆ చిటిక్కును అందుకొని తినాలి. ఇగో నీకో 10, తమ్మునికో 10, నాకో 10, బాబుకో 10. ఎక్కువ ఉంటాయి కానీ తినద్దు.
ఆ సరే మమ్మీ.
మమ్మీ గంతగానం తెస్తారా?
ఆ ముంజకాయలంటే ఏమనుకుంటానవు రా, మోసుకొచ్చుడే కట్టం. మీ బాపు ఎట్లా మోసుకొత్తాండో ఏమో, సంచులకు సంచులు పట్టుకొత్తాడు కావచ్చు.
అవునా మమ్మీ, అయితే మనం ఫుల్ తినుడే.
అవును, కడుపు నొత్తదో మన్నో, కడుపు నొయ్యకుండా గోళీలన్నీ తెచ్చుకుంటా అయిపో ముందే.
అవును మమ్మీ, మామ వాళ్ళ ఇంటికాడ పుచ్చకాయలు తింటే నాకు బాగా కడుపులో వచ్చింది.
అవునే బుజ్జి, అప్పుడప్పుడు కళ్ళు తాగే మామే గన్ని ముంజకాయలు తీసుకొచ్చిందంటే అది వరకు రోజు కళ్ళు తాగేది మీ బాపు ఎన్ని ముంజకాయలు తీసుకొస్తాడో ఏమో. రెడీలు ఉండుండి రాగానే కొయ్యంగానే మనం టక్క టక్క తిందాం.
అయ్యో అయ్యో, ఆట బంద్ చేద్దాం మా అక్క, ముంజకాయలు తినుడే టైం అయిపోతుంది కావచ్చు.
ఆ సరే నా ఆట బంద్ చేద్దాం, నా ఆట కూడా అయిపోయింది.
ఇగో నా వంటలన్నీ అయిపోయినాయి, బంద్ చేస్తానక్క.
వర్షిని, ఓ వర్షిని,
ఇక్కడనే ఉన్నా, తెచ్చినావా ముంజకాయలు? నీకోసమే చూస్తాను.
అవునా? తెచ్చినా ఏం చేయాలి? వీటిని మోసుకచ్చుడు అరిగోసైంది కాదే, అరిగోసైంది. అబ్బో ఎంత కష్టపడి ఎంత అరిగోసపడి మోసుకొచ్చింది. రాములా రాములా రాములా, మా పొలగాళ్ళు ముంజకాయలు తింటారు, ఎయ్యన్నా ఎయ్యన్నా భాస్కర్ అన్నా అంటే గిన్ని ముంజకాయలు వేసిండు. ఇవి ఏరుతా అంటే ఇంకా నా తలకాయ వలిగేది. ఓ పైన డబేల్ డబేల్ అని పడతా అంటే నేను దబా దబా ఉరికొచ్చి ఇవన్నీ పట్టుకొచ్చిన. ఏం చేయాలి గోసాయిగా తినుళ్ళి, ఇక కంకి కంకి తినుళ్ళి. పిల్లలు తినుండ్రా.
ఆ తింటాం గాని గొల్లెలు వేరు విడికాయలు వేరు పట్టుకొచ్చినావా? గొల్లెలు బయట పెట్టినావా? అవి కూడా తీసుకురాపో తింటాం.
అవి కూడా తీసుకొచ్చుడు ఎక్కడదే, అన్ని కాయలు గివే, అన్ని కాయలు గివే. ఓ వీటికే అరిగోసపడ్డా కాదే, అరిగోసపడ్డా అరికట్టపడ్డా మస్తు గోస అయింది. తిన్నాం పట్టులు అందరం కలిసి తిందాం.
ఏంది నువ్వు తీసుకొచ్చిన 4-3 కాయలకు అందరం కలిసి తిందామా? దానికి ఇప్పుడు 2 గంటలు అయిపోయి.
2 గంటలు అయిపోయింది, 4 గంటలు అయిపోయింది. ముంజకాయలంటే అమృతమే అమృతం. తిందందా తిందందా, అందరం కలిసి తిందందా. పిల్లలు తిందాం రార్రా.
ముంజకాయలంటే ఏ బండెడు పట్టుకొస్తానవో ఎట్లా తినుడ్రా దేవుడా కడుపు నొత్తది అని మేము ఆలోచించుకుంటాను. గివ్వా నువ్వు తెచ్చినాయి, ఆగి గైలపిడ పట్టుకొత్తా కోసిద్దు.
పో తేపో ఇలపెట్టి తేపో. తాగినాక మర్చిపోయి అత్త అంటే చిన్న చెట్టు కనబడితే చెట్టుకు తెంపుకొచ్చినా అని వెళ్తే పీడత పనం పోతుంది దీన్ని. అబ్బో తాగినాక అంత తిప్పుతుందేమో బాగు. ఏ తొందర తీసుకురా.
అగో ఒరుతాను, తాగినవా?
అబ్బో స్టడీ స్టడీ తాగినా దీన్ని తెలియవద్దు, స్టడీ లొల్లి పెట్టద్దు.
ఏంది డాడీ ఉఫ్ అంటున్నావు, చేతికేమైనా దెబ్బ తాకిందా?
దెబ్బ తాకలేదురా బూజీ, తాకలే.
నిజంగానే తాగచ్చినావా? అంత పిచ్చి పిచ్చి చేస్తాను.
ఏ నేనేమి తాగొచ్చిండే? ఏమో అంత పిచ్చి పిచ్చి చేసుకుంటే నేను తాగొచ్చినా? నేను తాగలే. కావాలంటే చూడు లవంగాల వాసన వస్తుంది. ఉఫ్.
లవంగాల వాసన, లవంగాల వాసన ఏంది?
ఓసి పిచ్చిదానా, లవంగాల వాసన అంటే తెలియదానే? తాగినాక కళ్ళు తిరిగి తాగుతా కదా, తాగినాక నాలుగు లవంగాలు నోట్లు వేసుకుంటే ఇక వాసన రాదట. నాకు ఆ గౌన్లాని చెప్పిండు, మంచిగా అనిపించింది లవంగాలు వేసుకుంటే. ఏమనుకుంటాను, నీకు గది కూడా తెలియదా? బిత్తిరిదిరా, ఒట్టి బిత్తిరిదానివే నువ్వు.
డాడీ నువ్వు తాగొచ్చినావని నువ్వే చెప్తావు.
నేనా? అయ్యో బుజ్జి బుజ్జి బుజ్జి, నేను తాగి రాలేదురా, నేను తాగి రాలే.
ఏంది తాగి రాలేదా? ఒకసారి ఉఫాను.
ఉఫ్ అంటే ఉన్నది, పఫ్ అంటే ఉన్నది. ఇగో చూడు, ఉఫ్.
షిషి షిషి లవంగాల వాసన అన్న ఇరగ తాగినట్టు కళ్ళు వాసన కూడా వస్తుంది. కట్టు మీద ఉండవా మాట ఇస్తే తాగినని చెప్పినావు కదా, డబుల్ అట్టు కూడా వేసినావు కదా.
డబుల్ ఎక్కడిది, సింగిల్ ఎక్కడిదే, నీకు సూసురు ఎక్కడ? నేను తాగు తాగుతా, నేను తాగుతా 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 తాగుతా.
అయ్యో అయ్యో, నేను మంచిగా పంపున్నామో దేవుడు భగవంతా, కళ్ళు చూసిన వల్ల మనసు ఆగలేదా?
మనసు మళ్ళీ నాకు మనసుకి సనకు తీసి ఒకటి గుద్దుతా మరి, టుబే టుబే అని గుద్దుతా.
అమ్మా
నువ్వు వర్రకో, నువ్వు వర్రుతే నేను ఊరుకునేటోని కాదు.
అదే ముంజకాయలు పంపండి, ముంజకాయలు తీసుకొని తప్పు దగ్గర మళ్ళీ కళ్ళు మొత్తం పోసుకున్నావు కుండల.
పోసుకున్నాడే నేను తాగేటోడినే. తాగుతా తాగుతా తందనాలాడుతా, ఒర్రినావంటే పిడాతని ముంజకా పట్టి కొడతా.
డబల్ అట్టు వేసినావా?
నడు.
డబల్ అట్టు.
ఏ డబ్బులు లేదునా, ఏది లేదు బా, డబ్బులు లేదు గీబులు లేదు, అంతా క్యాన్సల్. టుబిచ్చి
నీకు దేవుడు లేదు, దయ్యం లేదు. ఒట్ల మీద ఒట్లు వేసుకుంటావో మళ్ళీ తెల్లారితో ఒట్లు అయ్యి మళ్ళీ తాగంగానే మర్చిపో.
తాగిన వాడికి ఒట్టు పని చేయదు, ఒట్టు తీసి గట్టి మీద పెట్టుడే.
మళ్ళీ తెల్లారి తెల్లారి గిట్లనే మాట్లాడతావా నువ్వు?
ఏ ఎక్కువ రక ఎక్కువ రక ఎక్కువ రక బోషిడీకే ఎక్కువ రక అని చెప్పినా ఎక్కువ ఈడిస్తంత మరి. ఏ సప్పుడకుంటూనే ఉండు, లేకున్నాడు జ్ఞాపకారు ఉన్నాడు.
ఉన్నది మాట్లాడితే నీకు గిట్లనే కోపం వస్తుంది.
నడు నడు, నాకు అసలే రిమ్మ అవుతలేదు, పోతానే పోతానే కిక్కు పెరుగుతుంది.
ఎందుకు పోతా నేను?
దబా దబా తాగేసరికి నీకు భయపడకుండా ఉన్నా నాన్న నేను.
నేనేమైనా నీకు భయపడమన్నా?
ఏయ్ నాగర్ ఒర్రక్ ఒర్రక్ అన్నప్పుడు ఒర్రక్
సరే ఒర్రా. మా అవ్వ అల్లుడు తాగేస్తే ఎట్లా సమాధానం చెప్పను చెప్పింది, నేను అట్లనే చేస్తా. ఇగో కొంచెమే తాగొచ్చినట్టున్నావు, ఇంత తాగి ఇంత పట్టుకొచ్చుకుంటే అయిపోవు కదా.
పట్టుకొచ్చుకుంటే అయిపోవా? అవును నిజమే, నేనెందుకు పట్టుకొచ్చుకోలేదో మరి. పూర్తిగా ఎక్కక నీకు భయపడ్డట్టున్నా. ఈ కా నుంచి తెచ్చుకుంటా, నీ సంగతి కూడా చెప్తా.
ఇప్పుడు తెచ్చుకోపోరా, అది ఓ బాటిల్ తెచ్చుకొని తాగితే మంచిగా నేనేమన్నా చేసిత్తా.
తెచ్చుకుంటా, నాకేమన్నా భయమానే? ఎవరినన్నా ఆపేటో లాగు, నేను పోయేస్తా. అబ్బా అప్పుడే ఒకుండా పట్టుకపోతావా బుచ్చపోతా అన్నాడు. నేను మర్చిపోయినా ఆగు, నేను అత్త ఏమన్నా తయారు చేసి ఉంచు.
ఆ చేత్త పో, ఇంటికి తెచ్చుకునే తాగు.
ఇగో మమ్మీ, డాడీని ఇంకొన్ని ముంజికాయలు తెమ్మను, కమ్మగా ఉన్నాయి.
అవును మమ్మీ, కమ్మ ఉన్నాయి, ఇంకొన్ని తెమ్మను.
పోషిని పాడుబడ మొత్తం తిన్నారా? ముంజకాయలు తెమ్మని తన్నులు తినుడు నా వంత అయింది, తినుడు మీ వంత అయిందా?
ఆ కమ్మగా ఉన్నాయి మమ్మీ, నాకు కొయ్యేస్తుంది.
అవును అక్క, కొత్త అంటే నాకు తిరగతుంది, మంచిగా ఉన్నాయి.
ఏమో పో, ఇప్పుడు ఒకటన్నా లేదా తిందామంటే? అన్నీ తిన్నారు కదా.
లేదు మమ్మీ, మీరు లొలి పెట్టుకుంటా అంటే వీళ్ళు వెళ్దాం, లాస్ట్ ఉంటే తమ్ముడు తింటాడు.
సరే పోనీతి.
ఆపేదేవడురా నన్ను తాగకుండా ఆపేదేవడురా. బజ్జీలు చేసుకొని చికెన్ మటన్ వండుకొని ఇరగ తింటే ఆపేదేవడురా.
అగో వచ్చినావా? తెచ్చుకున్నావు కావచ్చు. ఇగో నీకోసమే చింతగింజలు వేయించిన.
చింతగింజలా? ఏ గుడాలు చేయలేదా?
గుడాలు ఉడుకుతానే పొయ్యి మీద ఉన్నాయి.
గుడాలు పొయ్యి మీద గివారు దాకుంటాయే.
ఇంత లేదు తిను.
గవి నేను తింటారా? చింతగింజలు తినుకుంటే కళ్ళు తాగన్నా.
ఆ కళ్ళు మంచిదేనా?
కళ్ళు మంచిగా తాగుతావానే?
పోతాడి కల్లా పరుపుతాడి కల్లా పుల్ల పడ్డదా?
ఏదో కళ్ళు మంచి కళ్ళే పోసి నువ్వు తాగుతావా?
తాగుతా.
అయ్యో అయ్యో మూతి పెట్టి తాగుతారా వానే? అయ్యో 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 ఓ ఆగ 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 ఓ మనిషి ఏ గిద్దకన్నా తాగదు. అరే ఓసి కర్మం పాడువాడా, ఇదేంత గిద్దకన్నా ఆయన?
కళ్ళు మంచిగా ఉన్నది. ఈ కా నుంచి నువ్వు కళ్ళు తాగితే నాకు కళ్ళు పట్టుకరా, నువ్వు బీరు తాగితే నాకు బీరు పట్టుకరా, నువ్వు మందు తాగితే నాకు కూడా మందు పట్టుకరా, నువ్వెంత తాగుతావో నీ కూడా గంత తాగుతా. ఇరుగా పట్టుకుందాం ఇక, నీ పతాపమో నా పతాపమో చూద్దాం ఇక. నన్ను ఎట్లా కొడతావు నువ్వు? మా అవ్వ అయ్యా నన్ను గింత చెయ్యి గింత దెబ్బ వేయకుండా పెంచితే నన్ను ఇరుగా ఇరుగా తెల్లారట్లేస్తావు, తెల్లారట్లేస్తావు, తెల్లారట్లేస్తావు. నిన్ను నా జుట్టు వేకుతావు, నా జుట్టు వేకుతావు, నా దెబ్బ నన్ను కొడతావు కొడతావు. అబ్బాయి దగ్గర గారాబంగా పెరిగచ్చి నీ దగ్గర తన్నుంది నాలా. నేను మళ్ళీ ఒట్లేస్తావు, తావులంటావు. ఈ కాడ నుంచి నువ్వు కళ్ళు తెచ్చుకునే నాకు కళ్ళు కావాలి. నిన్ను కొడతా, నేను కొడతా, నిన్ను కొడతా, నేను నిన్ను కొడతా. నన్ను ఎట్టెట్లా కొడతావు, నన్ను ఎట్టెట్లా కొడతావు?
తాగనే ఒట్లు లేదు ఏం లేదు, నీకు తాగనే తాగరా బుద్ధి వచ్చింది తాగనే.
అద్దో తాగరని ఇప్పుడు ఇట్లనే అంటావు, మళ్ళీ తెల్లారి తాగత్తావు, తెల్లారి తాగత్తావు, బొత్త నింపుతావు, ఇరిగా కొడతావు, నన్ను ఇరిగా కొడతావు.
తాగనే తాగ తాగా అది కొట్ట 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 కళ్ళు ఇంకెక్కడ ఇంకెక్కడ అయిపోయింది తాగింది.
ఏది కళ్ళేది? ఇంకా లేపు, ఇంకా లేపు. నువ్వు తాగినావు కదా, నాకు దేవా, నాకు దేవా, నాకు దేవా. నన్ను ఎట్లా కొడతావు నువ్వు? నన్ను ఎట్లా కొడతావు నువ్వు? నన్ను ఎట్లా కొడతావు?
తాగ.
ఇన్ని ఓపిక ఇన్ని రోజులు బట్టి ఒట్లేసుకుంటూ అంటే ఓపిక పడతాను, నేను ఓపిక పడతాను. తెల్లారేమో ఏం తెలియని ఎంకినాయకులాగా సుబ్బినాయకులాగా మాటలు చెప్పుడు, రాత్రి అయితేనేమో తాగొచ్చి నన్ను ఇరగదంచుడు.
ఏమన్నా నీకు ఏమన్నా ఏమన్నా ఇక నీకు పుణ్యం ఉంటుంది. ఇక నేనేమన్నా అసలు తాగనే, ఇంక మొత్తమే తాగనే. అసలు నా మజ పడుతుంది, మజ పడుతుంది. అయ్యో ఏదో పుచ్చుకుపోయి తాగిండే నీ కర్మ పాటుపడు.
మాట ఇచ్చి మాట మీద ఉన్నావా నువ్వు? ఒట్టేసి ఒట్టు మీద ఉన్నావా నువ్వు? ఒట్టు వేసి గట్టు మీద పెడతాను, ఇటు ఇటు దుంకుతావు అటు దుంకుతావు, ఒట్లు లేవు నీకు, దేవుడు లేదు దయ్యం లేదు, ఎవరు చెప్పినా అయినావు. తాగొచ్చి నన్ను ఏ ఉత్త పుణ్యానికి ఏమైనా లొల్లి పెట్టిందన్న ఏమన్నా అన్నదన్న తాగొద్దన్న దానికే నన్ను కొట్టుడు. ఇప్పుడు తాగు, నువ్వెంత తాగుతావు నేనంత తాగుతా, ఇద్దరం ఇంకిద్దరం సమానమే ఇక.
ఇద్దరం తాగద్దు, ఇద్దరం బంద్ పెడదాం, ఇద్దరం బంద్ పెడదాం.
ఏం కాదు, నీ కళ్ళు చూడడం నీకు మనసు ఆగదు కదా.
ఏ కాదే పడిచి ఇద్దరం బంద్ పెడదాం. ఏ లేదు, ఏ మనసు పడవ మనసు అయిందే. ఏ వాడు వీడు అంటే పోయి తాగినా కానీ నాకు మనసు అయిందే.
మరి వేసిన ఓట్లు గుర్తుకున్నావా?
ఇలా అయినా
తెల్లారులైతే శుద్ధ పూసలాగా
కాదే, ఇవాళ నువ్వు ముందుకారి పంపించడం వల్ల కళ్ళు కనబడి వల్ల పానం కొట్టుకున్నది గట్ల తాగినా కానీ లేకుండా నేను తాగుతానే.
డబల్ ఒట్టు ఎత్తావు కదా, అది గుర్తులేదా?
డబుల్ ఒట్టు పాటు ఏమో ఈ కళ్ళు కూడా నాకు అంత వాంతికి వచ్చినట్టు అవుతుంది.
చూడు నన్ను ఎత్తెట్లా ఓటినో, ఎన్ని వార్తలు ఉన్నాయి. నేను మా అబ్బాయి కూడా చెప్పకుండా ఓర్చుకొని బతుకుతాను నీ దగ్గర.
ఇగో అన్ని
నన్ను పొమ్మంటావు, మీ అమ్మగారంటే నువ్వు అంటావు.
కలిపి ఒకటేసారి తీసినావు కాదే మొత్తం. ఆగు. ఇక ఈపు చూడు ఒకసారి, ఈపు చూడు, ఎటు వెనక కన్నెత్తలేదు.
అననీయక పని. నేను నాకు తెలియదు, నా బాధ ఏందో నీకు తెలియాలి కదా.
ఇక తెలిసింది పుణ్యం ఉంటుంది. ఇక మనం కొట్టుకోవద్దు, మనం ఇక నువ్వు తాగద్దు నేను తాగా.
ఎందుకు ఎందుకు తాగొద్దు? ఇన్ని రోజుల వాటి తాగినావు కదా, ఒట్ల మీద గట్లేసి గట్ల మీద ఒట్లేసి. ఇప్పుడు తాగు, రోజు తాగు, రోజు తాగుదామంటాను, ఇంకేంది, ఇద్దరు తాగుదామంటాను
కాదు కాదు, ఇక టుఫాల్ ముచ్చి
అంతే కదా. మనసు మార్చుకోవు కదా ఇక.
ఇక ఏం మార్చుకోను అంతే. టుఫాల్ ముచ్చి అని చెప్పినా కదా, టుఫాల్ ముచ్చి అన్నప్పుడు ఇక ఏది ఉండదు, అంత చీప్ షాప్ సాంబార్ బుడ్డి.
ఇక మరి తాగుడు జోలికి పోవు కదా.
పోను పోను, ఇక నువ్వు పోకు నేను పోను, నువ్వు తాగుతాను తాగని చెప్తాను. మే ఒక 2 నిమిషాలు అయ్యో టకటక మాయం చేసినావు, బాటిల్ బాటిల్ కట్టడం పట్టిందా నీకు?
ఇక నాకు తిప్పుతాంది. సరే ఇక నువ్వు తాగరంటావు కదా ఇక.
ఇక తాగా,
నీకు తాగుడు తప్ప గుర్తుకొచ్చి నువ్వు తాగుదామన్నా సరే, నాకు బాటిల్ లేక అంతే. నీకేది తాగబుద్ధి అయితే అది నేను కూడా తాగుతా, నీకేది తినబుద్ధి అయితే అది నేను కూడా తింటా గంతే.
ఇక తాగా, ఈ కంచె తాగా. అబ్బో నీకు బాటిల్ తెచ్చిపోయింది ఈ కర్వం పాడువాడు. నేనే 100 మంది ఎత్తుక్కొని ఏదో ఒకటి ఎత్తుక్కొని పోయి తాగితే నువ్వు తాగుతారంటే ఇట్లా కడుతుంది. ఇక అద్దు ఎవరు తాగడద్దు పరిచి చప్పుడే కాసేపు పడుకో, నీకు తల తిప్పుతానట్టున్నది, కాసేపు పడుకో. బాబు పొట్టు పొట్టు కొట్టిద్దరు నీ కొట్టుడు పాడువాడు ఈ పంత వలిగింది. అబ్బో నీ బాంచనే బాబో.
నువ్వు తాగితే నాకు తెచ్చుడు మర్చిపోకు. ఆహా ఎంత కమ్మ ఉన్నది కళ్ళు.
నేను తాగుతే చెప్తా. అబ్బో ఇరగదాన్ని నడివిరిగేటట్టు. ఇక తాగద్దు, ఇక తాగద్దు, ఏ సోపదారి గాడు చెప్పినా తాగద్దు ఇక అద్రు. అయ్యో నీ బాంచన్ రో వావ్వా వాయ్యా.